నమస్కారం. padyalojeevitam సిరీస్లో ఈరోజు మనం వేమన శతకంలోని ఒక లోతైన జీవన సత్యాన్ని శాంతిగా తెలుసుకుందాం. మీరు ఈ పద్యాన్ని షార్ట్స్లో చూశారు. వేమన ఇలా అంటాడు: అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగునా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో చాలా అందమైన పోలిక ఉంది. కంచు బాగా మ్రోగుతుంది, దాని శబ్దమెక్కువ. కాని బంగారం ఎంత విలువైనదైనా మౌనంగా ఉంటుంది. వేమన చెప్పేది ఇదే. తక్కువ ఆలోచన కలిగినవాడు ఎక్కువగా మాట్లాడుతాడు, నాడంబరంగా ప్రదర్శిస్తాడు. నిజమైన సజ్జనుడు మాత్రం చల్లగా మాట్లాడతాడు. అతనికి మాటలు కాదు, ఆలోచనలు బలంగా ఉంటాయి. ఇప్పటి జీవితంలో ఇది ఎంత సత్యమో చూడండి. సోషల్ మీడియాలో, సమావేశాల్లో, ఉద్యోగ జీవితంలో మాటలు ఎక్కువ, వినడం తక్కువ. ఎవరెక్కువగా అరుస్తే వాళ్లే గొప్పవాళ్లు అనుకుంటాం. కాని వేమన చెబుతున్నాడు, నిజమైన విలువ నిశ్శబ్దంలో ఉంటుంది. నిజంగా తెలివైనవాడు ముందుగా వినగలుగుతాడు, ఆలోచించగలుగుతాడు, అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడుతాడు. అందుకే ఈ పద్యం మనకొక జీవన పాఠం చెబుతోంది. మాటల నాడంబరం కాదు, మౌనంలోని వినయమే నిజమైన గొప్పతనం. అదే padyalojeevitam.